ఇప్పుడు మీరు మాట్లాడిన ప్రశ్న, భారతదేశంలో ముఖ్యంగా మనం తెలంగాణని ఒక విముక్తి ప్రాంతంగా ఒక ఎక్స్పెరిమెంటల్ బేస్గా జరిగిందనేది నా అభిప్రాయం. ఎందుకు అంటే ఈ మార్క్స్ అనేది మనల్ని డైరెక్ట్ ప్రిన్సిపల్గా అప్లై చేసామా, లేకపోతే దానికి ఏమన్నా జోడించి కిందకి తీసుకుపోయామా? ఈ అంశం పైన కొంత స్పష్టంగా ఫస్ట్ సెషన్లో సార్ చెప్పడం జరిగింది. అట్లాగే ఇక్కడ మనం చూస్తున్నప్పుడు మన సిద్ధాంతం ఏదైతే ఉందో, principles of our root based, Marx చెప్తున్నాము, అట్లాగే పెరియార్ చెప్తున్నాము, బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తున్నాము. ఈ హంగర్, ఫియర్, డెస్పరేషన్ ఇప్పుడు ఉన్నాయి. అది చాలా ముఖ్యమైన అంశం. హంగర్ ఉందా మనకి? ఆకలి ఉందా? అంటే మనం మార్క్స్ అప్లై చేసినప్పుడు ఆ సిద్ధాంతాన్ని గ్రామ స్థాయిలో తీసుకెళ్ళినప్పుడు కానీ, తెలంగాణలో కానీ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కానీ, మన సౌత్ ఇండియాలో కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి? హంగర్ అంటే ఆకలి. ఆ ఆకలి ఉందా? లేదు. మరి ఎలాంటి హంగర్ ఉంది మనకు? ఎలాంటి తపన ఉంది? ఫియర్ ఉందా? అంటే మనం దేన్ని చూసి భయపడతా ఉన్నాం? అసలు మనకేమన్నా ఒక భయము, ఒక సిద్ధాంతంలో ఒక కన్ఫ్యూజన్ అలాంటివి ఏమైనా ఉన్నాయా? డెస్పరేషన్ ఉందా? ఇవి చాలా ముఖ్యమైన అంశాలు మనం చర్చించుకోవాల్సిన సమయం కూడా. వీటన్నిటికీ బీసీకే ఒక హోప్ లాగా కనబడాలి. అంటే వాటిని ఎట్లా తీసుకుపోవాలి గ్రామ స్థాయిలకి? మనం ఒకప్పుడు విన్నాం, గ్రామాలకి తరలండి అని. గ్రామాలకు తరలండి అనే క్యాంపస్ నుంచి గ్రామాలకు ఎందుకు తరలమన్నారు? అక్కడ ఆకలి ఉంది. అంటే ఇక్కడ మరి ఆ రోజుల్లో యూనివర్సిటీలో మనకి ఏమైనా పూర్తి మూడు స్థాయిల భోజనాలు పెట్టే పరిస్థితి ఉందంటే కాదు. ఈ ఆకలి కన్నా అక్కడున్న ఆ ఆత్మనాధార కోసం చాలా మనం. సో మనం ఇప్పుడు బీసీకే విద్యార్థి కానీ రాజకీయ సెషన్స్ కానీ మనం ఎక్కడికి తీసుకుపోవాలి? గో బ్యాక్ టు రూట్స్ అనేది మనం గ్రామాలకు వెళ్ళాలి. గ్రామాల్లో ఇప్పుడున్న పరిస్థితి ఏంటిది? సో ఇక్కడ మార్క్స్ ఎంతవరకు అప్లై చేసుకోవాలి? పెరియార్ మన బీసీకే పార్టీ ద్వారా తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలో ముఖ్యంగా పెరియార్ గురించి ఈ ముప్పై ఏళ్ళకి మనం యాభై ఏళ్ళకి నేనైతే వినలేదు. నేను చదివినా, తమిళనాడు పోయినా, అక్కడ చూసినా, కానీ ఒక స్పెక్టేటర్ అనుకోండి, ఒక వారం రోజులు ఎనిమిది రోజుల వరకు ఉండడం, చదువుకోవడం, అక్కడ మూమెంట్స్ని అర్థం చేసుకోవడం, అబ్జర్వ్ చేసుకోవడం, రావడం. దీన్ని ఇక్కడ మనం ఎట్లా మన పెరియార్ ఎవరు ఇక్కడ అంటే మనం ఒక పొలిటికల్ పార్టీగా మనం మాట్లాడుతున్నప్పుడు తర్వాత అంబేద్కర్ని ఎట్లా, అంబేద్కర్ని ఈరోజు ప్రతి ఒక్కరు గత ఇరవై ఏళ్ళుగా మనం గ్రామ స్థాయి వరకు ప్రతి పల్లెకి తీసుకుపోయాం. ఐడియాలజీ అంటున్నాము, ఇజం అంటున్నాము. ఈ ఐడియాలజీ కూడా సరైన రీతిలో సరైన పద్ధతిలో మన ప్రజలకు చెప్పే అవకాశం ఉండాలి. ఇజం అంటున్నాం. ఈ ఇజం అనేది మోస్ట్ డేంజరస్. ఈ పదాలని వాడుతున్నాం. ఈ హోప్ ఏమి ఇవ్వాలి? బీసీకే పార్టీగా మనకు ఒక డిగ్నిటీ ఇవ్వాలి. అంటే అస్తిత్వ పోరాటాల్లో మన గురించి మాట్లాడుతున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయే సమయంలో మనం ఇక్కడ ఏం చూస్తున్నాము? మన అస్తిత్వాన్ని కోసం కొట్లాడినాం అంటున్నాం. మన అస్తిత్వం ఏం లేదు అక్కడ. అయితే బీసీకే పార్టీ నాకు ఏం డిగ్నిటీ ఇస్తుంది? నాకు అంటే నా మొత్తం సమాజాన్ని, నా మొత్తం అణగారిన వర్గ ప్రజల కోసం ఎలాంటి ఒక హోప్ని ఇస్తుంది, ఏ ఫిలాసఫికల్గా మనల్ని నిలబెడతా ఉంది. సో ఫిలాసఫికల్ అన్నప్పుడు మనం ఒకటి అర్థం చేసుకోవాలి, దాన్ని నేను అనువాదించుకునేది జెనెటిక్స్ అంటాం. ఈ జెనెటిక్స్లో మూడు కలుపుతున్నాం మనం. ఒకటి మార్క్స్ అంటున్నాం, ఒకటి పెరియార్ అంటున్నాం, ఒకటి అంబేద్కర్ అంటున్నాం. ఈ మూడు మూడు డిఫరెంట్ జెనెటిక్స్. దీన్ని కాలనైజేషన్ చేయాలి ఫస్ట్. దాంట్లో నుంచి ఒక బిడ్డ పుడుతుంది, ఆ బిడ్డకు మనం సంరక్షించుకోవాలి. అయితే ఈ ప్రాసెస్ని ఎట్లా అర్థం చేసుకోవాలనేదే చాలా ముఖ్యమైన అంశం. అంబేద్కర్ని ఎట్లా అర్థం చేసుకుంటాం? కుల సామరస్యాన్ని ఇప్పుడు మనం కోరుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే కుల విభజన కంప్లీట్గా మనం మనుషులు మనిషిగా గుర్తించే సమాజం నుంచి పూర్తిగా మనం ఎటువైపు వెళ్ళిపోతున్నాం అంటే విభజన వైపే మొగ్గు చూపుతున్నాం. కానీ ముందు కుల సమస్యని, కుల సామరస్యాన్ని, కులం లేని సమస్యలు లేవు మిత్రులారా, కుల సామరస్యాన్ని ముందు మనం ప్రతిపాదించుకొని మనం కూర్చొని మాట్లాడితే అక్కడ మన అంబేద్కర్ కలుస్తాడు. ఈ ఇద్దరిని కూర్చోబెట్టే ఆ తాత్విక శక్తి మార్క్స్లో ఉంది. ఈ రెండు కలయికతోని ఒక పెరియార్ జ్ఞాన సిద్ధాంతం తీసుకున్నప్పుడు, పోరాట సిద్ధాంతాన్ని తీసుకున్నప్పుడు అక్కడ మనకు పూలే కనబడతారు. సో ఈ మూడింటిని సింథసైజ్ చేస్తూ రేపు వీసీకే పార్టీ ముందుకు వస్తుందని నేను ఆశిస్తున్నాను. మా ఫౌండేషన్ మెంబర్ మరియు జిలకర శ్రీనివాస్కి ఈ శిక్షణ తరగతులకు నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు.